హాయ్ అండి, అందరికీ వందనాలు. ఈరోజు సండే కాబట్టి మంచి హుషారుగా మేము చర్చికి వెళ్ళడానికి రెడీ అయిపోయాం. సో ప్రార్థనతో మేము ప్రారంభించుకున్నాం. సో మేము ఈరోజు సైకిల్ మీద వెళ్ళాలనుకుంటున్నాం, ఎందుకంటే కాలినడకన వెళ్తే చాలా టైం అవుతుంది అక్కడికి వెళ్ళేసరికి. సో అందుకే మాకు సైకిల్ కూడా మా ఓన్ కాదు, సో మా హాస్టల్లో ఫ్రెండ్స్వి. సో అడిగిన వెంటనే పాపం ఇచ్చారు వాళ్ళు, చాలా మంచి వాళ్ళు. సో వాళ్ళ కోసం మేము ఎప్పుడూ బాధపడతాం, ఎందుకంటే వాళ్ళు రోజు రోజుకి పాడైపోతున్నారు. ఎంతగా పాడైపోయారంటే మా వాళ్ళు ప్యాకెట్ ఆడడం కూడా మా వాళ్ళు నేర్చేసుకున్నారు. ఫస్ట్లోనే మేము భరించలేకపోయాం. ఏంటంటే మా వాళ్ళు బూత్ మాట్లాడతారు, పచ్చిగా మాట్లాడతారు, చాలా దారుణంగా మాట్లాడతారు. మేము దేవుడు మమ్మల్ని ఆ రూమ్లోనే ఎందుకు పెట్టాడో మాకు తెలియదు. అయినా మేము అన్ని అన్నిటిని ఓర్చుకుంటున్నాం, సహించుకుంటున్నాం, ప్రతిరోజు ప్రార్థించుకుంటున్నాం. సో అందుకనేమో దేవుడు ఆ రూమ్లో మమ్మల్ని పెట్టాడు. సో ఇవన్నీ మేము నేర్చుకోవాలనే దేవుడు ఆ రూమ్లో మమ్మల్ని పెట్టాడు. సో రోడ్డుకైతే వస్తాం. సో ఇక్కడి నుంచి అయితే ఇంచుమించు ఒక అటు ఇటు చూసుకుంటే ఒక పది పది కిలోమీటర్లు అనేది వస్తుంది డిస్టెన్స్. మా జీవితంలోనే ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని నేను అనుకుంటున్నాను. సో చాలా హ్యాపీగా దేవుని కోసం మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాం. చూడండి ఒకసారి మీరు. ఇంకో విషయం ఏంటంటే మేము వెళ్ళేది కూడా కొత్త చర్చ్కే. ఎందుకంటే మేము పీజీ చేస్తున్నాం కాబట్టి ఈ టూ ఇయర్స్లో ఎలాగో విజయనగరంలో ఉంటాం కాబట్టి ఉండే లోపల మొత్తం విజయనగరంలో ఎన్ని చర్చిలు అవుతున్నాయో అన్నీ కవర్ చేయాలి. చూడండి పాపం, అంటే అలాంటి వారిని చూసినప్పుడు అప్పుడప్పుడు సహాయం చేయాలని అనిపిస్తుంది, కానీ చేయలేని పరిస్థితిలో ఉంటాం మేము. ఎందుకంటే మేము వచ్చేదే బయట నుంచి చదువుకోవడానికి, మాకే సరిగ్గా ఇక్కడ సరిగ్గా అన్నిటికీ సరిపోవు. సో అలాంటి వారి కోసం నాకు ప్రత్యేకంగా నేనంటూ ఒక గోల్ని పెట్టుకున్నాను. సో అది దేవుని కృపను బట్టి ఫుల్ఫిల్ చేయాలి ఎలాగోలాగా. చూడండి, మనం వెళ్ళబోయే చర్చ్ అదే ఈరోజు. ఈ ఆదివారానికి అదే మనం ఈరోజు స్పెండ్ చేయబోయే చర్చ్. చూడండి బాగుంది కదండి సైడ్ నుంచి. సో చాలా ఆతృతగా ఉంది మేము చూడడానికి. మా తమ్ముడు చాలా ఫాస్ట్గా పోతున్నాడు, <laughs> నాకంటే ఎక్కువ ఆడికే ఉంది. సో ఈరోజు ఎలాగలాగ చూడాలి, ఈరోజు వాళ్ళతో స్పెండ్ చేయాలి, ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేయాలి, మేము వాళ్ళ నుంచి మేము నేర్చుకోవాలి. ఈరోజు వాక్యం కూడా మేము జాగ్రత్తగా వినాలి. ఈరోజు దేవుడు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మేము ఈరోజు మేము జాగ్రత్త పడాలి. సో వచ్చేసాం, చూద్దాం ఒకసారి ఫ్రంట్ ఆఫ్ లుక్ ఎలా ఉందో చూద్దాం. సో ఫ్రంట్ నుంచి అయితే చాలా బాగుంది, విశ్వాసులు కూడా ఎక్కువగానే ఉన్నారు. సో లోనికి వెళ్తేనే కానీ మనకు అర్థం కాదు ఏంటో. తమ్ముడు ఇప్పుడు సైకిల్ పార్కింగ్ ఎక్కడోని ఆలోచిస్తున్నాడు, ఆఖరికి ఇక్కడ సెర్చ్ చేసాం. చూడండి, చర్చికి సంబంధించిన స్కూల్ ఇది, R C M S T Anthony's high school.
సో లోపలికైతే మేము వచ్చాం. వచ్చేసరికి వర్షిప్ మొత్తం అయిపోయింది. ఎందుకంటే మాకు టైమింగ్స్ తెలీదు. సో మేమేం చేయలేక ప్రార్థన అయితే చేసుకున్నాం. ప్రార్థన చేసుకొని ఇంకా బయటకు వచ్చాం. సో వచ్చిన తర్వాత ఫాదర్ కనిపిస్తే ఫాదర్ని బైబిల్ అడిగాను. సో ఫాదర్ చాలా మంచివారు, బైబిల్ అడగగానే ఫాదర్ ఇస్తా అన్నారు. అయితే చిన్న వర్క్లో ఉన్నారు, అయితే అంతగా బయట వెయిట్ చేయండి అని చెప్పి చెప్పారు. అయితే పిల్లలందరూ ఎందుకు వెళ్తున్నారంటే వాళ్ళకి ఎగ్జామ్ ఉంది. సో వాళ్ళకి బైబిల్కి సంబంధించిన ఒక ఎగ్జామ్ ఉంది. ఆ పిల్లలైతే చాలా ఆసక్తిగా అందరూ మంచి హడావిడిగా మంచిగా చదువుకుంటూ అందరూ ఎగ్జామ్ రాయడానికి రెడీగా ఉన్నారు. సో మీకు ఒక ఫోటో చూపిస్తాను, ఒకసారి దాన్ని చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. ఆ ఫోటోలో రెండు ఫోటోలు అయితే కనిపిస్తున్నాయి. ఆ రెండు ఫోటోలు ఏంటో మీరు కామెంట్ బాక్స్లో ఒకసారి కామెంట్ చేయండి. అయితే మేము వెయిట్ చేసాం, ఇంచుమించు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసాం. ఫాదర్ గారు అయితే మర్చిపోయారంట, ఆయన బయటకు వచ్చాక చెప్పారు. అలా వెయిట్ చేసాం వెయిట్ చేసాం. చూడండి, ఆ చిన్న చిన్న గదిలో ఫాదర్ ఎవరితో మాట్లాడుతున్నారు, ఆ పెద్ద గదిలో ఎగ్జామ్ జరుగుతుంది. సో అన్నీ అబ్జర్వ్ చేసాం, అలా వెయిట్ చేసాం. ఇంచుమించు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ దగ్గరలోనే అయితే ఫాదర్ వచ్చారు. సో లోపలికి కుక్కలు వచ్చినాయి, వాటిని ఫాదర్ గారు బయటికి తమిరేశారు. సో అడిగ్గానే ఇచ్చిన బైబిల్స్ని చూసి నిజంగా మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఫాదర్ గారు అయితే చాలా అంటే చాలా మంచివారు. సో అడగగానే ఇచ్చారు. అండ్ ఎందుకు తీసుకున్నామంటే మేము ప్రొటెస్టెంట్ బైబిల్కి క్యాథలిక్ బైబిల్కి కొన్ని పుస్తకాల డిఫరెన్స్ కదా, వాటిని చదువుదామని మేము తీసుకున్నాం. ఇప్పుడే జస్ట్ ఫాదర్ గారు ఇప్పుడే మాకు కొత్తగా రెండు బైబిల్స్ ఇచ్చారు. చూడండి బాగున్నాయి. పెద్దది, మన బైబిల్ కన్నా కొంచెం పెద్దది ఇది. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అండ్ మా బ్యాక్ సైడ్ కొంతమంది బాయ్స్ కూడా మమ్మల్ని చూసి అడిగారు, ఇదా బైబిల్
ఫైవ్ హండ్రెడ్ అండి.
అంటే ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారు. ఫైవ్ హండ్రెడ్ ఐదు వందలు లేదు, ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారు ఫస్ట్.
Five hundred.
తర్వాత ఫాదర్ మాకు ఫ్రీగానే ఇచ్చారు, చాలా సంతోషం.
తీసుకొచ్చాను, తీసుకొచ్చావా అసలు?
అండ్ పక్కనే చర్చికి సంబంధించిన స్కూల్ కూడా ఉంది కాబట్టి ఒకసారి దాన్ని కూడా మేము విజిట్ చేసాం. స్కూల్ కూడా అంతా బాగానే ఉంది. సో అయితే ఆ స్కూల్కి లాక్ వేసారు. సో అంతకు మించి మేము వెళ్ళలేకపోయాం. జస్ట్ అంతవరకు వెళ్ళి ఇంకా బ్యాక్ బ్యాక్ వస్తాం. అండ్ ఇప్పుడు మా పక్క నుంచి వెళ్ళిన యూత్ ఏం చేశారంటే కుర్రోళ్ళు ప్రార్థన అయితే చేసుకున్నారు. వాళ్ళు ప్రార్థన చేసుకున్నారు, చూసి హ్యాపీగానే ఫీల్ అయ్యాం. ఇంకా మాకు వెళ్ళే సమయం వస్తుంది కాబట్టి మేము వెళ్తున్నాం. సో గేట్లు చూడగానే నిజంగా నాకు పూర్వకాలంలో పార్కులకి ఇలాంటి గేట్లు ఉండే. సో ఆ గేట్లు ఆ పార్కు గుర్తుకొచ్చింది. సో మా పార్కింగ్ ప్లేస్కి వచ్చాం. మొత్తం వాహనాలన్నీ పోయి ఓన్లీ మా వాహనాలు మాత్రమే ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మేము ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్తే హండ్రెడ్ మీటర్స్లో వేరే చర్చ్ ఉంది. సో దాన్ని కూడా విజిట్ చేయడానికి వెళ్ళాం. అయితే మేము వెళ్ళేసరికే అక్కడ వర్షిప్ అప్పుడే స్టార్ట్ అవుతుంది. సో దాన్ని కూడా మేము విజిట్ చేయడానికి మేము వెళ్ళిపోయాం. చూడండి పెద్దగానే ఉంది చర్చి, ఈ రెండింటికన్నా కొంచెం హైట్లో ఉంది. అయితే మేము లోనకి వెళ్ళాం.
లోనికి వెళ్ళేసరికి చర్చు నిజంగా చాలా ఎత్తుగానే ఉంది. సో దీన్ని చూసి నిజంగా హ్యాపీగానే ఫీల్ అయ్యాం. చూడండి మీరే, చాలా ఆతృతగా ఉంది లోనికి వెళ్ళాలని. సో ఫాస్ట్గా మేము పార్క్ చేస్తాం, సైకిల్ని పార్క్ చేస్తాం. లోనకైతే వెళ్ళాలనుకుంటున్నాం. సో వెంటనే స్టార్ట్ అయ్యాం, లోనికి వెళ్ళాం. చూడండి, అందరూ మంచి వర్షిప్లో ఉన్నారు. కింద అయితే ప్లేసుల్లో అయితే పైకి వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి మేము పైకి స్టార్ట్ అయిపోయాం. సో మాకు ఆఖరిగా థర్డ్ ఫ్లోర్లో మాకు ప్లేస్ దొరికింది. ఆ ఫ్రంట్కి వెళ్ళిపోయాం. ఫ్రంట్కి వెళ్ళి చైర్లో కూర్చున్నాం. కూర్చొని ఇంకా మేము వర్షిప్లో ఇన్వాల్వ్ అయిపోయి దేవుని వాక్యం విన్నాం. వాక్యం అయితే చాలా బాగా చెప్పారు పాస్టర్ గారు. సో కంటెంట్ ఏంటంటే, నీ ఆత్మీయతను ఒకసారి చెక్ చేసుకో. సో మొదట మన ఆత్మీయ స్థితిని మంచిగా బాగు చేసుకుంటే ఆటోమేటిక్గా దేవుడు మనం అనుకున్న ప్రతిదీ చేస్తానని చెప్పి దేవుడు మాతో మాట్లాడాడు. సో నిజంగా మేము మిస్ అయిన ఆ వర్షిప్ని నిజంగా ఈ చర్చిలో దేవుడు మాకు మంచి సంతృప్తినిచ్చాడు. సో మేము ఊహించలేదు, నిజంగా దేవుడు ఈరోజు మాతో మంచిగా మాట్లాడారని మేము భావించాం. సో ఆఖరికి చర్చ్ అంతా అయిపోయింది, అందరూ వెళ్ళిపోతున్నారు. మాకు నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే, పాస్టర్లు ఇద్దరు అందరికన్నా ఫస్ట్ వచ్చి అందరినీ బ్లెస్సింగ్స్తో పంపించారు. ప్రతి ఒక్కరికి ప్రార్థన చేసి అందరినీ దీవించి వాళ్ళకి మంచి బ్లెస్సింగ్స్తో ప్రతి ఒక్కరిని ఇంటికి పంపించారు. ఇది నాకు చాలా బాగా నచ్చింది. సో ప్రతి ఒక్కరూ వెళ్ళిపోతున్నారు. సో మేము కూడా మా యొక్క రథాలను తీసుకొని ఇంకా మేము కూడా స్టార్ట్ చేసాం వెళ్ళిపోవడానికి. సో ఈ ఆదివారం అయితే చాలా మంచిగా మేము ఎక్స్పీరియన్స్ చేసాం. దేవుడు మంచిగా మాతో మాట్లాడాడు. సో ఇక మేము ముగించాలనుకుంటున్నాం. ఇంకా మరొక వీడియోతో మనం కలుసుకుందాం. అండ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్.